ప్రయాణికుల రవాణాలో డ్రైవర్ల సేవలు మరవలేనివన్నారు TSRTC Karimnagar regional manager Sucharitha. Karimnagar 2 డిపోలో డ్రైవర్స్ డే సందర్భంగా ఉత్తమ విధులు నిర్వహించిన 9 మంది డ్రైవర్లను ఘనంగా సత్కరించారు. ఆయా డిపోల్లోని డ్రైవర్లు చేసిన సేవలను గుర్తు చేస్తూ వారికి శుభాకాంక్షలు తెలిపారు. సీఎండీ సజ్జనార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని 98 డిపోల్లో డ్రైవర్స్ డే వేడుకలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రమాదాలు జరగకుండా ప్రయాణికులను సురక్షితంగా ఇంటికి చేర్చడంలో డ్రైవర్ల పాత్రను ప్రశంసించారు వెహికల్ ఇన్స్పెక్టర్లు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్లు మల్లయ్య, మల్లేశం, రోడ్డు రవాణా సంస్థ ఎంవీఐలు శ్రీనివాస్, నాగలక్ష్మి, ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు డ్రైవర్స్ డే సందర్భంగా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం జనవరి 24న కార్పొరేషన్ స్థాయిలో డ్రైవర్స్ డే నిర్వహించడం జరుగుతుంది. మా ఈ వీసీ అండ్ ఎండి గారి పిలుపు మేరకు అన్ని డిపోలలో ఈరోజు కార్పొరేషన్లో 98 డిపోలు ఉన్నాయి. అటు 98 డిపోల్లో కూడా డ్రైవర్స్ వాళ్ళు పడుతున్న శ్రమకి గుర్తింపుగా, వాళ్ళు చేస్తున్న కృషికి గుర్తింపుగా ఈరోజు వాళ్ళని సన్మానించడం జరుగుతుంది. ప్రతి ఒక్క డ్రైవర్కి ఉదయం నుంచి కూడా వాళ్ళు చేసే సేవలు, ఎందుకంటే డ్రైవర్ వృత్తి అన్నది చాలా కష్టమైన వృత్తి. వారు చేసే వృత్తిని గుర్తిస్తూ, వాళ్ళ శ్రమని గుర్తిస్తూ ఉదయం నుంచి డిపో మేనేజర్ స్థాయిలో ప్రతి ఆఫీసరు ప్రతి డ్రైవర్కి కూడా ఒక పుష్పగుచ్చం అందజేసి వాళ్ళకి ఒక thank you note ఇవ్వడం జరుగుతుంది. కార్పొరేషన్ పరంగా అన్ని డిపోస్లో కూడా ఇదే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి డ్రైవర్ని కూడా సన్మానించడం జరుగుతుంది. అలాగే బెస్ట్ యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్స్ని కూడా డిపో లెవెల్లో సన్మానించడం జరుగుతుంది.
ఈరోజు మనం డ్రైవర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అసలు డ్రైవర్ అంటేనే దేవుడు. అంటే విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం లాగా మీ చేతిలో స్టీరింగ్ ఉంటుంది. అంటే మీరు అంత పవర్ ఉంది అన్నట్టు, మీరు దేవుడు లాంటి వాళ్ళు, ఓకేనా? మీరు బండి స్టార్ట్ అయిన తర్వాత మళ్ళా వాళ్ళందరినీ ప్రయాణికులందరినీ గమ్యం చేర్చిన తర్వాత మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అందరినీ క్షేమంగా తీసుకొచ్చినప్పుడు మీకు ఎంత ఆనందాన్ని ఇస్తుంది. ఏ ఒక్కరికి ప్రాబ్లం లేకుండా సురక్షితంగా గమ్యం చేరిస్తే మీకు తెలియని ఎనర్జీ వస్తుంది. అలా ప్రతి ఒక్కరు డ్యూటీలో అలాగే ఏకాగ్రతగా బండి నడపాలి. ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ అవి అక్కడే వదిలేయండి. టైంకి డ్యూటీకి వచ్చి బండి కండిషన్ అవన్నీ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. అలాగే బస్సులో ఎవరెవరితో కూడా సార్ చెప్పినట్టు మీ ఏకాగ్రత అంతా స్టీరింగ్ పైన ఉంచి గమ్యం మీదే ఉంచి సురక్షితంగా ప్రయాణికుల్ని చేర్చాలని కోరుకుంటున్నాను.